మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
నేను
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
నేను.
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.
మంత్రి పదవిలో ఆనంకు అరుదైన రికార్డు. ఆరవసారి మంత్రిగా ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలు స్వీకరణ. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఐదు సార్లు వివిధ శాఖల్లో మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన ఆనం ప్రస్తుత ఎన్నికల్లో గెలుపొంది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రిత్వ శాఖలో మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో ఆయన ఇప్పటి వరకు ఐదు సార్లు మంత్రిగా చేసి ప్రస్తుతం ఆరవసారి మంత్రయ్యారు. ఐదుగురు ముఖ్యమంత్రుల హయాంలో ఈయన వివిధ శాఖల్లో మంత్రిగా పనిచేశారు. మొదట పంతొమ్మిది వందల ఎనభై మూడులో నెల్లూరు శాసనసభ్యులు గెలుపొందారు. రెండవసారి ఎనభై ఐదవ సంవత్సరంలో రాపూర్ నుండి టీడీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అదే ప్రభుత్వంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మంత్రివర్గంలో మొట్టమొదటిసారి మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలలో వైఎస్ రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో రెండుసార్లు మంత్రి పదవిని నిర్వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంతో ముఖ్యమంత్రి అయిన రోసయ్య వద్ద కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలో కీలకమైన ఆర్థిక శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు నిర్వహించారు. ఆ సమయంలో సుమారు మూడు వేల కోట్ల నిధులతో ఆత్మకూరును అభివృద్ధి పథంలో నడిపారు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఆరవసారి మంత్రయ్యారు. ఆనం రామనారాయణ రెడ్డి ఏడుసార్లు శాసనసభ్యులుగా గెలుపొంది ఐదు మంది ముఖ్యమంత్రుల వద్ద ఆరుసార్లు మంత్రిగా చేసిన అరుదైన రికార్డును ఒక్క ఆనం రామనారాయణ రెడ్డి మాత్రమే దక్కించుకోవడం విశేషం. ఆనం రామనారాయణ రెడ్డి గారు నేడు మంత్రిగా బాధ్యతలు స్వీకరించడంతో ఆత్మకూరులోని ఆనం అభిమానులు, పట్టణ ప్రజలు ఎంతో ఆనందం వ్యక్తపరిచారు.
గౌరవం, అది మన ధర్మం, అది మన
ఓర్చుకొని కట్టలని.
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తూ ఉన్నాను.